ప్రాణించాలి.
అసలు ఏంది ఈరోజు స్పెషల్?
ఒత్తు కట్టేసినట్టు చెప్తున్నాడు. ఏదో యాండ్ ఇచ్చావు.
మరి నాటుకోడి రెండింటికి కూడా ఫోన్ చేసాం, ఇంక ఫోన్ ఎక్కడ మానేసాం.
కాదు, నాకు హ్యాండ్ ఇచ్చింది ఏమా, నేను హ్యాండ్ ఇవ్వడం కాదు. షిరిడి తీసుకుపోతా అని తీసుకుపోలేదు తెలుసా? షిరిడికి ఒక్క తెలిపోయిందన్న. ఓ అన్నో హీరో అన్న ఎడుపోయిను ఏడు లేడు.
మరే 2 నిమిషాలు కనపడతాడు, 2 నిమిషాలు మాయమైపోతాడు.
జూనియర్ అల్లరి నరేష్. అమ్మా ఏమేమి వండినావు ఈరోజు? పండగ ఈరోజేనా పండగ? రేపా?
రేపు.
మరి ఈరోజే ఎందుకు హడావుడి?
మరి రేపు పొద్దునే అమ్మ 6ంటికి తీయడు కదా, 6ంటికి అక్కడికి ఆఫీస్కి వెళ్దాం, అందరికి పంచి పెడదాం.
ఈ గుడ్డు రాత్రి నేనే కదా తెచ్చింది, మర్చిపోయినా?
యథవేషం కాడ పెట్టు, నీ యాక్షలు మండిపోను, నువ్వు తేవటం కూడా మళ్ళీ.
అయ్యో ద్రాక్ష పండ్లన్నీ పాడైపోయినాయి.
నువ్వు తినేసావు కదా, తిన్నా మట్టుకి.
షట్, రాత్రే తీసుకొని పోవాల్సింది, నేను తప్పు చేసిన. ఇంటికి పోయిన తర్వాత గుర్తొచ్చినాయి, అయ్యో
మరి తిండి మరి అద్దెగా తిడుతున్నారు, నేను ఉట్టిగా తిడుతున్నారా?
ద్రాక్ష పండ్లు ఉన్నాయే అయ్యో అనుకున్నా. షట్, ఏంది ఈ స్వీట్లు? ఓ అబ్బో మామూలు లేవుగా అసలు, పెద్ద కతే.
అందరికీ స్వీట్లు ఒక్కొక్క రకం ఒక్కొక్క వెరైటీ.
హాయ్ అండి, బాయ్ అండి, ఈరోజు పండగండి మా ఇంట్లో.
భోగి పూట వీడికి అడ్వాన్స్గా పెట్టేస్తున్నానండి, రేపు పెట్టనండి ఇంకా. ఇదిగో
అదేంటి ఇయ్యనా నాకు?
మనిషికి అంతే, ఇవేనంటావేంటి?
అయ్యో
మనిషికి ఒక హాటు, ఒక స్వీటు, చాక్లెట్లు 2.
అంతేనా? నేను ఇంకా ఎంత ఇస్తాం అనుకున్నా, ఏమేమో ఇస్తాం అనుకున్నా.
బాబోయ్ జాగ్రత్త మరి. నీ కేక్ కాలితే కేకు, ఇది కాలితే ఇది. మరి
హలో,
కిసావు పోయి తప్పింది.
ఆమెదేమో అప్లై చేసి వచ్చినా, నాదేమో అప్లై చేయాల. మొన్న ఆమెకే 4000 వేస్తే వేరే వాళ్ళు ఇక్కడ షాపుకు పోయి వాళ్ళకి కొట్టి 60,000 డబ్బు, 60 రూపాయలు కట్టి 4000 తెచ్చినాం.
60 రూపాయలు. ఆ కవర్ ఇవి, కవరు కవరు పక్క కవరు అదిగో.
అదేలే కానీ నా ఏటీఎం కూడా ఇదే నెలలో అయిపోయింది, ఏమది కూడా ఇదే నెలలో అయిపోయింది. లేకపోతే తెచ్చేవాడిని డ్రా చేసుకొని. ఏటీఎం ఉంటే తెచ్చేవాడిని వెంటనే, కానీ అదొక ఇబ్బంది అయింది. ఏమది ఆహా, ఆమెది ఎక్కడో దిల్సుఖ్ నగర్లో అప్పుడు పెట్టినోలే కానీ ఇంకా తెచ్చుకోవాలి అకౌంట్. లేదు లేకపోతే తెచ్చేవాడిని. ఏమకే ఏటీఎం లేక డబ్బులు కట్టి తెచ్చినాం డబ్బులు. మీది లేదా ఏటీఎం? ఆహా, మీ మనవాడు లేడా? ఆహా, చూస్తా, ఎవరిదన్నా ఉంటే ఫోన్ చేస్తా మీకు.
కాదు, అమెరికా ఒకటి ఇక్కడ అడ్రస్ పెట్టమన్నారు, పెట్టావా?
ఏదైనా దొరికితే నేను ఫోన్ చేస్తాను మీకు.
ఆ! దొరికితే చేస్తా. ఎందుకంటే మాకు దొరకలేదు. ఒకవేళ వేరే వాళ్ళు షూటింగ్ తీసుకోవడానికి వస్తుంటారు. వాళ్ళ దగ్గర ఏమన్నా ఉంటే మీకు ఫోన్ చేస్తా. ఓకే అండి. ఆ!
చెప్పమ్మా. రూమ్లోని ఎప్పుడో వచ్చేసాను. నువ్వెక్కడున్నావు?
ఇదేంది కేకా?
నువ్వెక్కడున్నావు?
ఇదేంటిది అసలు?
నేను రూమ్లో ఉన్నాను. గాలి ఎక్కడ తినవా మాని
అల్లరి నరేష్, అల్లరి నరేష్,
అమ్మ రా అంతే.
అల్లరి నరేష్ బిజీగా ఉన్నాడమ్మా. అల్లరి నరేష్కి పెట్టవా?
అలా మనిషి అబ్బాయిగా స్నానం వద్దు, బాతులో పెట్టినెళ్ళి నాటకం చేస్తున్నావు నాటకం. నువ్వు నీకు పెట్టింది చాలు, మళ్ళీ ఎదుటోళ్ళకి పెట్టు పెట్టు. నువ్వే మొన్న చూసావా చికెన్ మటన్ ముక్క వేసాను వేరే వాళ్ళకి.
మామూలు దానికి కాదు, మటన్ నేను తినే మటన్ ముక్కలు తీసేదా.
జాగ్రత్త, ఎదవేషన్ ఎదవేషన్. మరి రండి రండి అంటున్నాడు రాకేష్ మాస్టర్. అంత చూడకుండా రండి రండి అని ఇప్పుడు మహాకోపం వచ్చేసేది నాకు. అలా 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 మొత్తం నీలో వచ్చేసినట్టున్నాడు వాడు. ఎదవేషన్ నువ్వు. నీకు పెట్టాను, నువ్వు తిను, అంతేగాని ఆడికి పెట్టావా, ఈ నరేష్ పెట్టావా, వాళ్ళకాడు. అమ్మ ఇదేంటిది షాంపూవా?
డబ్బులు ఎక్కువైనట్లున్నాయి నీకు.
డబ్బులు ఎక్కువటం కాదు, సిగ్గుండాలి. సంవత్సరానికి ఒకసారి ఒక 500 ఖర్చు పెట్టలేవా?
ఇది బాడీ వాష్, ఒంటికేసి రుద్దుకునేది.
రుద్దుకుని స్నానం చేయాలి. అది షాంపూలే వస్తుంది నురుగా.
షాంపూలానే వచ్చింది ఇది. మనకు తలకు షాంపూ పెడితే ఎట్ట వచ్చిద్దో చేతికి కాళ్ళకి పెట్టినా అంతే వచ్చిద్ది.
అలాగా మరి అంటే బాత్రూంలో చేయాలి, దీన్ని ఉపయోగించాలి.
బాత్రూంలో ఉపయోగించాలి, బయట ఉపయోగిస్తారా ఏంది?
ఏమైనా బయట అనుకుంటున్నాను.
లేదు, అది షాంపూ లాగా వేసుకోవాలి, చేతికి వేసుకొని రుద్దుకోవాలి. షాంపూలానే ఉంటుంది సేమ్.
ఇది అలా పెట్టి వలకుండా
దాంతో స్నానం చేసినాం అనుకో తెల్లగా అవుతాం.
వలకుండా పెట్టు, జాగ్రత్త. తెల్లగా అవుతానా?
నిజం.
పోనీలే. పార్కు వచ్చేసాడండి అప్పుడే.
అయ్యో,
మరి ఏం తెల్లారిపోయిందని పార్కు వచ్చేసాడు మరి.
దీనికి ఏందో ఇది తెల్లగా అంటింది ఏందో. ఛీ, ఆ కవర్కి నూనె నూనె ఉంది, జిడ్డు జిడ్డు.
ఎక్కడ నూనె దగ్గర పెట్టాను మరి.
పట్టుకోక మళ్ళీ.
ఎలాగప్పుడు నూనె అయిపోతాను, ఏమన్నా అయిపోతుంది మరి.
మగరాయుడు,
నేను మగోడిని అయిపోయేటప్పుడు ఇస్తుంది మారిపోయింది అంతే కింద.
మగరాయుడివే నువ్వు, మిస్టేక్లో పుట్టినావు. కాదు, ఇవన్నీ ఎక్కడ దొరికినాయి నీకు ఇంత పొద్దున్నే?
పొద్దుటే ఎప్పుడు పెడతానమ్మా, ప్రతి సంవత్సరం పెడతాను అలాగా.
ప్రతి సంవత్సరం పెడతావా?
ప్రతి సంవత్సరం నాకు ఒక 10 మందికి 20 మందికైనా పెడతాను.
అబ్బా, నేను మిస్ అయిపోయినా అయితే.
ఇప్పుడు వచ్చావు కదా, అన్నేళ్ళు సరిపడి తినేసిలో వచ్చావు.
మనిషి ఎప్పుడైనా
సంతోషంగా ఉండాలి.
తిండి తింటేనే ఆరోగ్యం. తిండికి ఎప్పుడైతే దూరం పెడతాడో మనిషి, ఆ మనిషి చాలా వీక్గా ఉంటాడు. ఎప్పుడైతే మనిషి తింటూ పని చేసుకుంటూ ఉంటాడో ఆ మనిషి ఫిట్గా ఉంటాడు, స్ట్రాంగ్గా ఉంటాడు. అర్థమవుతుందా మీకు?
ఏమంటున్నాడో తెలుసా వీడు? ఏమంటున్నాడో తెలుసా నీకు? నీకు పెట్టావని అడుగుతున్నాడు ఆడి మింగింది కాకుండా.
సరే కానీ సిరిగి ప్రసాదం కొంచెం పెట్టండి.
పెడతాను.
పెట్టుద్ది.
అది మన కృష్ణదాది అదేదో పాత సినిమాలో కత్తేది జానకి అంటాడు కదా, అలాగే నువ్వు వస్తే కత్తేది బాబీ.
నేను ఆల్రెడీ చెప్పా నీకు పెట్టమని.
నేను నిన్న అడుగుతా అనుకున్నా, స్నానం చేసి లేను కదా, స్నానం చేసినప్పుడు అడుగుతాను కదా తాడును.
అదే అంటున్నాడు. పెడతాను, అందరికి పెడతాను.
నువ్వు పో, ప్యాంటు షర్ట్ వేసుకోపో.
లేదు, షిరిడి ప్రసాదం
పోన్లే, ఆడి భక్తి భక్తి కదా.
ఆహా, భక్తి అట్లా కూడా వేసుకుంటారా?
మరి
స్నానం చేసినంటే
ఆహా.
నీకు మళ్ళీ స్నానం చేయకుండా ఉండడు వాడు, రోజు చేసేస్తాడు స్నానం.
ఓకే, హీరో ఆయన అల్లరి నరేష్.
అంటే ఈ ప్రసాదం స్నానం చేసినప్పుడు తీసుకుంటే రేపు అదే
అవును, అల్లరి నరేష్ అంటే నీ పేరు.
అల్లరి నరేష్.
అంటే కొంచెం కలర్ తగ్గిపోయింది కానీ ఇదివరకు అలా ఉంది మనకి.
ఇదేమో సాయిబాబా ప్రసాదం. ఓకే, ఇది రేపు భోగుపూట సంతోషంగా ఉండు ఉండు.
ఓకే ఓకే. తాడు ఎందుకు ఇచ్చారా?
తాళ్ళు ఏమి తేలేదు, ఎప్పుడు తేను.
తాడు
ఇదేంది నాది ఎత్తనం ఏంది?
నీకున్నాయి బాబు, నీకు పెడతాను ఇగో కవర్లోని. నీ మా మండిపోతుంది.
<laughs>
నీకు లేకుండా ఎలా పెట్టేస్తాను అనుకున్నావు? మరి అబ్బాయి అమ్మ టవల్ తోటి ఉన్నాడు కదమ్మా.
ఊరక జోకు,
ఆ జోకే నిజం.
నవ్వుకోవాలి కదా అలా సరదాగా నవ్వు తెచ్చుకోవాలి కదా మనం.
ఇంక నీకు పని ఉన్నది తింటాం, నువ్వు తెచ్చుకోవటం.
ఏం కవర్ ఓయమ్మో, ఇన్నేంది కనకమ్మ పొద్దు పొద్దున్నే.
ఇగో మొత్తం 100 100 కాసి చగడలు తెచ్చాను.
నా కేక్ ఏది? కేకు కేకు పెట్టలా
ఓ 25 కేక్ ఆడికి ఆడికి వెళ్ళలేదు కదా, కేక్ ఎగమైంది.
నాకే.
ఎదవ యాక్షన్ చేసావు, ప్లేట్లు పెట్టి మింగేసి అబద్ధం ఆడతారు.
కనకం కేక్ ఒకటి నాకు, ఇవన్నీ వద్దు. కేక్ ఒక్కటి, ఇవన్నీ వద్దు నాకు.
మరి కేక్ మింగేవు కదా,
కేక్ ఇవన్నీ వద్దు నాకు కేక్.
మరి ఇద్దరు పెట్టినది మిస్ అయిపోయింది కదా. నాటకం చేస్తున్నావు, నాటకం నువ్వుని.
పో.
10 రూపాయలు అది.
10 రూపాయల ఇది? ఏంది ఇంతే ఉంది మరి?
మరి దాంట్లో పెట్టాడు కదా కేకు, వెనకాల పెట్టింది.
Thank you Kanakamma.
జాగ్రత్త, దాని మీకు జాగ్రత్త పడకు.
నిండు నూరేళ్ళు ఆరోగ్యాలతో నువ్వు లైఫ్ లాంగ్ సల్లంగా సంతోషంగా
అలాగే నేను చల్లగా ఉంటే నువ్వు మింగేయటమే కదా.
ఇలానే నువ్వు రోజు కేకులు కొంటూ, చక్రాలు కొంటూ, చాక్లెట్లు కొంటూ, థమ్సప్లు కొంటూ, తలకాయ
అలాగే దుర్గకి పట్టుకెళ్ళాను పొద్దుట, పట్టుకెళ్తే దుర్గా వెళ్ళిపోయిందంట.
కూరలు వండుతూ, మటన్లు వండుతూ, ఇలానే నువ్వు నాకు ఆనందంగా ఫుడ్ పెడుతూ నువ్వు 100 ఏళ్ళు బతకాలని
ఫస్ట్ సాయిబాబాను కొలు, సాయిబాబాను కొలిసాక అప్పుడు ప్రజలను కొలు.
దేవుడిని ఎప్పుడు నేను దేవుణ్ణి నేను నమ్ముతా కాబట్టే దేవుడు నాకు ఇంత మంచి దారి చూపిస్తాడు. దేవుడిని నేను నమ్మనోడినైతే
నువ్వేదో తప్పు చేసావు కాబట్టి మొన్న బ్రేక్ వేసాడు నేను. అర్థమైందా? నాకు అర్థమైపోయింది.
ఒక మాట చెప్పానా,
ఈ మధ్యన బాగా నాటకం ఆడుతున్నావు.
నువ్వు ఆడికి పోయినావు, ఈడ నేను కళ్ళొచ్చిన కళ
కలొచ్చానా? నేను వెళ్తే కలొచ్చా నీకు?
నేను కళ్ళొచ్చిన, నువ్వు ఆడికి పోయినావు, నా మంపు మొత్తం దిగిపోయింది.
ఆహా,
ఫేస్లో చూడు ఎంత కళ్ళొచ్చిందో, ఇగో చూడు.
అబ్బో సరేలే.
అంటే నువ్వు ఆడ దేవుడికి దండం పెట్టుకొని ఉంటావు.
కనీసం పొద్దుటప్పుడు ముఖం కడుక్కునన్నా రామ్మా, ఆ నిద్ర ముఖంతో వచ్చేకు నువ్వే ఎదవ యాక్షన్ చేయకు.
ఎవరు మొహం కడిగి స్నానం చేసి వత్తన్నా.
ఆ ముఖం కాదు ఇది, ఫేస్ తోటి సభలో నాటకం ఆడుకో.
ఇది కూడా ఇదిగో, ఇది కూడా కడిగా, కానీ నీకు కనిపించట్లా. పొద్దు పొద్దున్న చలిగా తెల్ల సబ్బు పెట్టగానే తెల్లగా అయిపోయింది స్కిన్ అంతా, నీకు అర్థం కావట్లా.
కానీ స్నానం చేస్తే భలే ఫ్రెష్గా ఉంటావు.
ఎందుకంటే స్నానం చేస్తే ఏం వాడతావు నువ్వు సబ్బు?
మైసూర్ శాండల్.
మైసూర్ శాండల్ కాదు, తల స్నానం చేస్తే బాగుంటుంది మనిషి.
అంతా బ్రాండెడే మనం.
అబ్బో, ఎవడో అన్నాడంట తినడానికి లేకపోయినా సరే నా మీసాలకు సంపంగ నువ్వు రాశాను అన్నాడంట.
నేను
నువ్వు వచ్చేది రావటం వీడియో తీయకు, ఎదవేక్షణ చేస్తున్నావు బాగానే.
నేను ఇగో నేను సాయంత్రం ఏమంటా, ఇప్పుడు నేను తలస్నానం చేసిన అనుకో, మేడిపండులాగా మెరిసిపోతూ ఉంటా.
ఓకే. ఇంకా రైటే, యాపిల్ పండ్లే మెరిసిపోతున్నాను అన్నాడు.
తలకి నూనె పెట్టినా అనుకో, ఎందుకో మరి జిడ్డు జిడ్డుగా ఉంటుంది మొహం అంతా.
చీ, ఎవరికి అందం ఉంటుందమ్మా, నీకే కాదు. నూనె రాస్తే
పద పోదాం, పంచొద్దాం బిస్కెట్లు.
ఎక్కడికి? ఇప్పుడా? ఇప్పుడా? రేపు భోగి.
అయ్యో సారీ సారీ, మంచం మీద డాన్స్ చేస్తాండి సాజిద్ అంటారు ఇప్పుడు.
అంటారు మరి, అది అంటారు. ముడ్డు కింద 30 వచ్చినా కుర్రోళ్ళ డాన్స్లు వేస్తున్నావు మరి. లేక అక్కడ జాగ్రత్త, వెనక జాగ్రత్తకు.
రేపా పంచేది?
రేపు భోగి.
నేను ఈ రోజు పంచుతామని వచ్చినా.
మరి రేపు 8 వరకు షాపులు తీయరు కదా. ఇది కొత్తదా?
కొత్తది బాగుందా?
డబ్బులు నాకు ఇస్తానికి ఏమీ రావు చేతులు. బట్టలు కొనుక్కుంటానికి.
అసలు ఇది కొత్తదా ఎవడన్నా చెప్పిండు?
ఇదిగో కొత్తది కాదు, ఇదేంటి?
మొన్న నేను నిన్న సాయంత్రం వేసుకున్న షర్ట్ కొత్తదా అని అడిగిన. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోయినప్పుడు తీసుకోలేదా షర్ట్ అది?
పోనీలే.
నీకు గుర్తుండట్లేదు, మళ్ళీ కొత్త షర్టా అంటావు, ఏదో నేను కోట్లు సంపాదిస్తున్నట్టు.
ఏంటి అబ్బో, కోట్లు చంపడానికి బాగానే ఉంటావు కార్లోని.
అసలు కోట్లు సంపాదిస్తే నేను
ఇదిగో ఇక్కడ కూర్చో, ఇలా కూర్చోటు, ఇటు కూర్చో, అక్కడ కూర్చో. లేక దాటెక్కి అరిగిపోతుంది, నేలకొలం కాదు. మొత్తం తినేసాడు కేజీకి మా ఇది కాయలుని.
కేజీ కాయలు తిన్నానా?
మరి
ఎక్కడ ఎందుకు కనుక అబద్ధాలు ఆడతావు?
ఇదిగో
ఇదేంటిది?
పాలకో సాయిబాబాది. ఇంకా అన్నీ తినేయటమే పని.
నీవు మా వలె మనిషివని, నీకు మరణం ఉన్నదని అంటే ఇది అంతా ఊడ్చి నాకు ఇస్తున్నావా? చివర్లో మిగిలింది అందరికి పెట్టి
అన్ని ప్యాకెట్లో ఉన్నాయి. ఉండలు తీయలేదు. అబ్బో, లడ్డూలు పంచి పెడతాం మీకు రమ్మని. ఈ నల్లోడికి ఏం పని పట్టలేదేమో. ఏ నీకు పని పట్టలేదా? హలో హలో,
ఇంటిలోను.
ఏమండి? సారీ సారీ, వీడు కర్రోడు చెప్తాడండి బాబు. మీది పేరు వాడి పేరు ఒకేలా ఉంటుందంటే. Sorry sorry sorry. ఆహా లేదండి, నేను 3 అక్షరాలు ఫీడ్ చేసుకున్నాను. ఆ కర్రోడిది కూడా 3 అక్షరాలు అండి బాబు. సారీ, పాదాభివందనాలు. రూమ్ లో ఉన్నానండి. రేపు పంచిపెట్టడానికి ఒక 500 ఖర్చు పెట్టి హాటు, స్వీటు, 2 చాక్లెట్లు, కేకు ఒక 50 మందికి పంచిపెడుతున్నానండి.
కనకు ఇక్కడ ఊరేం లేవు ఇంకా.
ఊరికి వెళ్ళట్లా మేము, ఇక్కడే కూర్చో, ఆడు కూర్చో,
ఇంక ఊరికి వెళ్ళటం లేదమ్మా, డబ్బులు లేవు.
పర్లేదు, నేను బయటికి వెళ్తాను.
అల్లరి వేసి కూర్చో, ఏం కాదు. ఇగో తీసేస్తాను కదా.
ఇక్కడ ఆర్టిస్టులు అందరికీ నేను ఎప్పుడు పంచి పెడతానండి.
రావట్లేదా?
ఏది ఎక్కడండి డబ్బులు ఎక్కడండి? అక్కడ అన్నీ కూడా 300 200 ట్రిప్ ట్రిప్కి అయిపోయినాయండి. అక్కడ బస్సులకేంటి, దీనికేంటి, ట్రైన్కి ఏంటి.
మీ అబ్బాయి గారు రాలేదా మరి?
వచ్చాడండి, ఇదిగో తింటున్నాడండి, వచ్చాడు తింటున్నాడండి ప్రసాదం.
ఇంకా చెప్పలేదు ఏందనుకున్నా, తింటున్నా తింటున్నా అంటుందండి. లేస్తే నన్ను లేస్తే పొద్దు పొద్దున్న తింటున్నా తింటున్నా అంటుంది. పిలిచింది, భోగి ఈ రోజు చాక్లెట్లు పంచుదారా అని. ఈ రోజు పంచదంట, రేపు పంచుద్దంట మళ్ళీ.
మరి రేపు భోగి.
రేపు కదా భోగి, ఈ రోజు కాదు కదా.
వీడికి తెలియదండి, తింటం ఒకటి స్నానం చేయడం వచ్చేస్తాడండి.
ఈరోజు చాక్లెట్లు బిస్కెట్లు అన్నీ కొన్నది.
స్వీట్లు హాట్లు కొన్నానండి.
ఎక్కడ ఎక్కడ పంచి పెడుతున్నారు ఎందుకని?
రోడ్డు మీద
ఆఫీసులోనండి, ఆఫీసులో, రోడ్డు మీద కదా.
ఆఫీస్లోనా? అవే జూనియర్ ఆర్టిస్టుల ఆఫీస్లోనంట.
ఆర్టిస్టులకి. నువ్వు జూనియర్ అనక్కర్లేదు, ఆర్టిస్టులను చాలు.
ఎక్కడ కృష్ణకాంత్ పార్క్ దగ్గర?
అతనికి తెలియాలి కదా.
ఆయనకి ఎందుకు తెలీదు?
నువ్వేం ఆఫీస్ అంటే మరి ఏ ఆఫీస్ అన్నాడు అడిగితే నేను ఏ ఆఫీస్ అని చెప్పాలి ఆయనకి?
సర్లే, వీడు నాటకం ఆడేశాడండి.
అదే కృష్ణకాంత్ పార్క్ దగ్గర.
వీడు తప్పు చేశాడనే ఆ సిడీకి రానివ్వకుండా చేశాడండి.
ఇప్పుడు కృష్ణకాంత్ పార్క్ దగ్గర అడిగారు, వాళ్ళకి అర్థం అవ్వాలిగా.
కాదు, సరేలే,
ఈమె షూటింగ్కి పోద్ది కదండి జూనియర్గా, అక్కడ ఆఫీస్ వాళ్ళు ఉంటారు కదా అందరూ షూటింగ్ తీసుకెళ్లే వాళ్ళు,
ఆ, ఆ,
పొద్దుట పొద్దుట 6ంటికి.
వాళ్ళందరికి పంచుద్దంట పొద్దుటే.
ఆహా. ఎప్పుడు రేపా?
రేపండి, ఎప్పుడు పంచి పెడతాను.
నాతో ఏమంది, పొద్దున్నే ఫోన్ చేసి ఇప్పుడు పంచి పెడదాం రా అని పిలిచింది.
చా
ఆ.
వచ్చా, ఈ రోజు కాదు రేపు అంటుంది మళ్ళీ.
రేపేనా మీ వాళ్ళు ఎందుకమ్మా? రేపే
ఈరోజు
మరి ఎందుకు వెళ్ళట్లేదు, ఎందుకు రావట్లేదు మరి సీతారా?
పంచి పెడతా.
సీతానగరం రావాలంటే మళ్ళా 19వ తారీఖు.
ఓసి పిచ్చోళ్ళ, డబ్బులు అయినా నీకు నాకు డబ్బులు ఎదవేషన్ చేయకు. డబ్బులు లేవండి, ఉన్న మాట చెప్పాలండి.
ఇదిగోనమ్మా నువ్వే మాట్లాడమ్మా తల్లి.
ఏమండి యథార్థంగా డబ్బులు లేవండి, 2000 చేతిలో ఉండాలి కదండి.
ఆ.